పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి వర్ధిల్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మీ అందరికీ కూడా మంచి కర్రీ అండి. పెద్ద గుమ్మిడికాయ దొరికితే కనుక వదిలిపెట్టకుండా ఈ కూర వండుకు తీరాలండి, అంత బాగుంటుంది. ఎంతండి ఇప్పుడు బజార్లో మాకు పెద్ద గుమ్మడికాయ అంటే పీసెస్ కూడా కోసి వాళ్ళే అమ్ముతున్నారు. అంత సులువుగా మనం తెచ్చుకోవచ్చు. అయితే మా ఇంట్లో ఎప్పుడు గుమ్మడికాయలు ఉంటాయండి, నేను సీజన్లోనే కొని ఉంచుతూ ఉంటాను. ఈరోజు మీకు ఆ కూర చేసి చూపెడదామని. మొన్నేమో గుమ్మడికాయతో చాలా రకాలు చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఈవేళ శనగపప్పు వేసి ఆ పెద్ద గుమ్మడికాయ ముక్కలు సన్నగా తరుక్కుని ఆ గుమ్మడికాయ శనగపప్పుతో కూర చక్కగా కమ్మగా వండుతానండి. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకు తింటే అసలు ఎంత అమోఘమైన టేస్టో మీకే తెలుస్తుంది. దానికి కావలసినవి ఏంటంటే, ఇదిగో గుమ్మడికాయ ముక్కలు తొక్క తీసేయాలండి. తొక్క తీసేసి ఇదిగో ఇలా చిన్న ముక్కలు, ఇదిగో 10 నిమిషాలు పచ్చిశనగపప్పు నానబెట్టానండి. మన టైం పాడు చేసుకోకూడదు కదా, టైం వేస్ట్ అవ్వదు. తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు ముందర, తర్వాత పోపు దినుసులన్నీ నేను పోపు పెట్టేటప్పుడు మీకు చక్కగా చూపెడతాను. ముందర నేను ఏం చేస్తానంటేనండి, ఇదిగో ఇదిగో ఈ బూర్లు ముక్కుడు పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఇదిగో కొద్దిగా నీళ్ళు పోసుకోండి. మళ్ళీ నీ వార్చటాలు అవి పెట్టుకోకండి. వార్చటాలు అవి పెట్టుకుంటే మళ్ళీ అనవసరంగా ప్రోటీన్స్ అన్నీ పోతాయి. ప్రతి దాంట్లోనూ ప్రతి కూర వార్చకూడదు. ఇదిగో ముందర శనగపప్పు 2 పొంగులు రానిచ్చాక అప్పుడు మనం గుమ్మడికాయ ముక్కలు దీంట్లో వేసుకుందాం. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగో ఇలా నానబెట్టాను కదా, తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఏం చేస్తామంటే సన్న సెగని ఇలా 2 పొంగులు రానిచ్చాక అప్పుడు ఆ ముక్కలు వేయటం చూపెడతాను మీకు. ఇదిగో చూడండి, పప్పు చక్కగా సన్న సెగనే పెట్టుకోండి. ఏ వంటైనా సన్న సెగనే చేసుకోండి అమ్మ. హడావుడి హడావుడి వాళ్ళకి ఎలాగా తప్పదు, పరుగులు ఉరుకులును. ఇదిగో చూసారా, మొక్క పదునుగా ఊడింది. ఇది ఉడికాక ఇంకా నీళ్లు పోయి వార్చవలసిన పని లేదు. ఆ నీళ్ళకి ముక్కలు కూడా చక్కగా మెత్తగా అయిపోతాయి. లేదు కొంచెం సరిపోతే కొంచెం చొక్క పోసుకుందరు కానీ అయితే వార్పుడు సెక్షన్ మటుకు అసలు పెట్టద్దండి. వార్పుడు సెక్షన్ పెడితే పప్పులో ఉన్న బలమైన నీళ్లు పోతాయి, అన్నీ పోతాయి. ఈ నీళ్ళకి సరిపోతాయి అని అనుకుంటున్నాను. అదిగో సమానంగా చూసారా, ఇంకా నీళ్లు ఉన్నాయి అడుగుని. ఈ నీళ్ళకి ఇవి మెత్తబడిపోతాయి. ఇదిగో ఇలా మెత్తబడతాయి. అయితే దీన్ని మళ్ళీ నేను మూత వేసుకుని ఇప్పుడు మీకు పోపులు ఏం తీయాలి, ఒకటి వేసే ఉంటాయి, ఒకటి వెయ్యని ఉంటాయి కొన్ని కొన్ని పోపుల్లో.
అవి కూడా జాగ్రత్తగా కనిపెట్టండి అమ్మ, కనిపెట్టుకుని చేసుకోండి, చాలా బాగుంటాయి ఇలాంటి వంటలన్నీ కూడా. పూర్వకాలం వంటలు చాలా బాగుంటాయి. రెండే రెండు మిరపకాయలు చాలు, ఎందుకంటే కూర తక్కువ, నేను తక్కువే వండుతున్నానండి. ఇదిగో శనగపప్పు వేయకూడదు దీంట్లో, అది శనగపప్పు కాబట్టి శనగపప్పు వేయకూడదు. ఇదిగో మినప్పప్పు, ఇదిగో ఆవాలు, ఇదిగో జీలకర్ర. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా ఇంగువ డబ్బాలో వేస్తాను కదా, ఇంగువ డబ్బా పరంగా ఇలా పెట్టుకుని వేస్తాను. ఇది ఉడికాక దగ్గర పడ్డాక అప్పుడు నేను ఉప్పు పసుపు ఏం వేయాలనేది మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి చూడండి, పప్పు ఎలా ఉడికిందో చూద్దాం చక్కగానే. ఇదిగో చూసారా, కరెక్ట్గా నీళ్ళు సమానంగా సరిపోయాయి. ఉప్పుకి పప్పుకి నీళ్ళకి అన్నింటికి సమానంగా ఉన్నాయి ఇవి. ఇదిగో మీరు, నేను ఇందులో ఒకటి ఇస్తున్నానండి. మీరు ఇలాంటి బూర్లు ముక్కలు మంచిగా చూసుకుని ఇలాంటి వాటిల్లోనూ వంట చేశారనుకోండి, వంట చేస్తే మీకు ఒకదాని తర్వాత 10 గిన్నెలకు చేసుకోకండి అమ్మ. ఎందుకంటే సిటీస్లో పని మనుషులు చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అందుకని ఒక గిన్నెతోటి జాగ్రత్తగా ఇలాంటి బూర్లు ముక్కుళ్ళు ఇలాంటి ఉడికించుకుని మళ్ళీ లోపల కడుక్కుని మళ్ళీ పోపులు పెట్టుకుని ఇలాంటివి చేసుకోండి. మీకు గిన్నెలు చక్కగా కలిసి వస్తాయండి, మేటి అంట్లు అయిపోవు. అదే అందుకని చెబుతున్నాను అనమాట, అంతకన్నా ఏమీ లేదు. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే ఈ నూనె కాగే లోపల దీని మీద కొద్దిగా పసుపు వేసుకోవాలి. ముందరే పసుపు వేయకండి, ముందరే ముక్కల్లో పచ్చిమిరపకాయలు వేయకండి, ఉడికిపోయి చాలా చాలా కారం వచ్చేస్తుంది, కూర అంతా కమ్మదనం అంతా పోతుంది. ఇదిగో కొద్దిగా దీనికి సరిపడా చూసారా, ముక్కలకి పప్పుకి సమానంగా అత్యవసరం అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూసారా. ఎక్కువ నీళ్లు పోసేసుకుని ఎక్కువ ఇది చేసి అలా చేసుకోకండి, చేసుకోవటం వల్ల ఇబ్బంది పడతారు. ఇప్పుడు అది నూనె కాగింది. ఇదిగో మిరపకాయలు, శనగపప్పు వేయకూడదు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అంతే. ఎక్కువ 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 ఘాటైన సరుకులు కూడా మనం అస్తమానం వాడకూడదు, ఎందుకంటే మేము ఎక్కువ మసాలాలు అవి తినమండి ఎంతసేపు. ఇవి ఇలా ప్లెయిన్గానే వండుకుంటాం, ప్లెయిన్గానే. అంటే ఏంటంటే అల్లం, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, మసాలా పొడులు ఇవన్నీ తక్కువండి. మామిడికాయ పప్పు ఉందనుకోండి తప్పకుండా వెల్లుల్లిపాయ పోపు పెడతాం. అలాగే టమాటా పప్పు ఉందనుకోండి అందులో కూడా పోపు చక్కగా వేసుకుంటాం. అలా రకరకాలుగా ఉన్న వాటినే వేసుకుంటాం కానండి, ఎక్కువ మసాలాలు అవి వేయటం తినటం చేత కాదండి నాకు. ఇలాగే ప్లెయిన్గా వండుకోవటం, ప్లెయిన్గా చేయటం.
ఇదిగోండి. ఇలా మొన్న ఎవరోను అంటున్నారండి, నేను ఏదో ఊరు వెళ్ళినప్పుడు, ఏమండి పళనిస్వామి గారు వంటలు మీ వంటలు ఒకలాగే ఉన్నాయండి, ఇంగువలు అవి వేసి చాలా బాగా చేస్తున్నారు మీరు అన్నారండి. అంతేనండి, మాకు అలవాటయింది. మొట్టమొదటి దగ్గర నుంచి మేము చేసుకునే కూరలే అందరికీ నేను చూపెడుతున్నానండి. ఇదిగో పచ్చిమిరపకాయలు మటుకి ఉడికించేటప్పుడు వేయకండి, వేస్తేను ఇది ఘాటు వచ్చేసి ఇంకా ఉడికిపోయి దాంట్లో ఉన్న కారం అంతా కూడా ఈ పప్పులోకి ముక్కల్లోకి దిగిపోతుంది. దిగిపోయి మీకు కారం ఎక్కువైపోతుంది కూర. అందుకని సన్నగాను వేయించుకుని ఇలా వేయించాక అప్పుడు మనం ఇదిగో చూసారా, మిరపబద్ద పక్క చక్కగా గోల్డ్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు ఈ పోపు ఇది ఇందులో వేసేయటమే. ఇదిగో చూసారా ఎంత బాగుందో చూసారా, శనగపప్పు గుమ్మడికాయ కూర చాలా చాలా బాగుంది ఈ కూర. ఇలా ఇప్పుడు ఉప్పు పసుపుతోటి పోపుతోటి మగ్గుతుంది. ఇలా ఒక్క 5 నిమిషాలు పోపు ఇలా మూత పెడదాం. మూత పెట్టేశాక అప్పుడు తీసుకుందాం. దీంట్లో అయిపోయిందండి గుమ్మడికాయ శనగపప్పు కూర. ఎంత బాగుందో చూసారా. ఇది ఇలా మూతెట్టాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం గుమ్మడికాయ శనగపప్పు కూర. ఈ కూర పూర్వకాలం కూడా ఎప్పుడూ కూడా గుమ్మడికాయలండి కొనేసుకుని చీపురు తగలని చోట బస్తాలు వేసి పెట్టేవారండి మా చిన్నతనాల్లో, బూడిద గుమ్మడికాయలు ఈ గుమ్మడికాయలు కూడా. అయితే ఎప్పుడైనా కూర లేనప్పుడు గబుక్కుని ఒక గుమ్మడికాయ పగలగొట్టి బెల్లం వేసి వండటం కానీ, శనగపప్పులో వండటం కానీ, కొందరు పెసరపప్పులో కూడా వేస్తారండి. అలా రకరకాలుగాను వేసి పులుసులో ముక్కలు ఏదంటే గుమ్మడికాయ కొట్టి పులుసు ఎట్టేసేవారు. అలా చేసేవారండి. మా చిన్నతనం నుంచి కూడా గుమ్మడికాయ వాడకం ఎక్కువే. అందుకనే గుమ్మడికాయలో రకరకాల కూరలు ఉన్నాయి మీకు చూపెడతానని చెప్పిన మాట అందుకేనండి. నేను ఈ గుమ్మడికాయ కూర చాలా ఆరోగ్యకరమైన కూర అండి. కొందరు అంటారు బాబోయ్ గుమ్మడికాయ వాతం వాతం అంటారు. ఏమీ ఉండదండి. మన శరీరంలోని అన్ని రకాల వాతం ఉంటుంది, వేడి ఉంటుంది, పైత్యం ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయండి. ఇది పెద్ద ఇబ్బంది కాడేది కాదు. అలాంటి మాటలు ఏమీ నమ్మకండి. ఇప్పుడు ఆయుర్వేద వైద్యంలో కూడా పచ్చి మనం ఎలా ఉన్నామండి, నార్త్లో పచ్చి ముక్కలు కొనుక్కు తినేస్తూ ఉంటారండి. అటువైపు నేను అలహాబాదు, కాశీ అటువైపు వెళ్ళినప్పుడు చూశాను, ముక్కలు కొనుక్కుని పచ్చి ముక్కలు అక్కడికక్కడ అమ్ముతారండి రోడ్డు మీద. కొనుక్కుని ఉప్పు రాసుకుని తినేస్తున్నారండి. అంత బాగా తింటున్నారు. మనకే భయం, వాతం అంటారు, ఇంకోటి అంటారు. అదేమీ కాదు, అది అంతా ఉత్తిదేనండి. వాళ్ళు ఎంత బాగుంటారు నార్త్ వాళ్ళు, ఎంత స్మార్ట్గా చాలా బాగుంటారు వాళ్ళందరూ. అలాంటివన్నీ చక్కటివి తింటారు కాబట్టి అంచేత నేను ఎలా చెప్పానో ఈ కూర మీరందరూ కూడా ఫాలో అయ్యి ఈ గుమ్మడికాయ శనగపప్పు కూర వండి ముఖ్యంగా పెద్దవాళ్ళకి పెట్టండి. వాళ్ళ పాతకాలం జ్ఞాపకాలన్నీ వాళ్ళకి గుర్తొచ్చేస్తాయి. వాళ్ళకి పిల్ల మెత్త మెత్తగా తింటారండి వాళ్ళు. జాతీయ నేను చెప్పిన విధంగా ఈ కూర చేసి మీరు తిని పిల్లలు పెట్టి పెద్దవాళ్ళ పెట్టి ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.